అరటి ఫార్మింగ్ వీడియో అన్నమాట. రకరకాల సెలబ్రిటీస్ వీడియోస్ పెడితే చూస్తారు, కానీ వ్యవసాయదారులు పంటల గురించి, పంట యొక్క వీడియోస్ గురించి పెడితే చూడడం పక్కన పెడితే, చూసాక కనీసం లైక్లు అయినా ఎక్స్పెక్ట్ చేయడం కంటే కూడా వీడియో చూడడమే చాలా గొప్పగా గగనం అనమాట. రకరకాల వీడియోస్ చూస్తుంటారు. ఆ వీడియోస్తో పాటు నా వీడియో కూడా చూడొచ్చు కదా. పొలాల గురించి, విలేజ్ నేచర్ గురించి చక్కగా నాకు తెలిసినంత వరకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఫైనల్లీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది అరటి పండు, అరటి తోట అన్నమాట. అరటి పండు యొక్క ఫార్మింగ్. ఈ పొలము అరటి అనేది the best option ఏదైనా ఉంది అంటే పెట్టుబడి తక్కువ, పెట్టుబడి ఎక్కువ ఆదాయము. అరటి పండు చెట్లు వేసుకోవడం ఫార్మింగ్ the best option అనమాట. ఎక్కువగా ఈ అరటి పంటకి చేయవలసిన పని ఏంటంటే ఎప్పటికప్పుడు 15 రోజులకు ఒకసారి పిలకలు కోయడం అనమాట. మనము ఏర్లు కానీ పిలకలు కానీ తెచ్చి పొలంలో నాటుకుంటాం కాబట్టి సైడ్స్ మొక్క పెరిగే కొద్దీ సైడ్స్ పిలకలు వస్తూ ఉంటాయి. అవి ఎప్పటికప్పుడు సైడ్స్ పిలకల్ని కట్ చేసుకుంటూ ఉండాలి. 15 రోజులకు ఒకసారి గడ్డి లేకుండా గడ్డి శుభ్రం చేసుకోవాలి. ఇంతకు మించి దీనికి అరటి యొక్క పొలానికి ఎక్కువ సాకిరీ అంటే పని ఎక్కువగా ఉండదు, కూలోళ్ళు తక్కువ పడతారు, పెట్టుబడి తక్కువగా ఉంటుందన్నమాట. ఆదాయం బాగుంటుంది. రేటు ఉంటే చక్కగా ఎక్కువ ఆదాయం వస్తుంది. రేటు ఉన్నా లేకపోయినా నష్టం మాత్రం జరగదు అరటి తోట వల్ల. కాబట్టి రైతులకి నేను చెప్పొచ్చేది ఏంటంటే, రైతులైనా పొలం ఖాళీగా పెట్టుకొని పెట్టుబడి ఎక్కువ అవుతుంది అని ఖాళీగా ఉంచుకున్న వాళ్ళకి అరటి పొలం అనేది the best option అని నేను చెప్తాను అనమాట. అరటితో పాటు పప్పాయ కూడా పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ ఉంటుంది. సో పెట్టుబడి పెట్టుకొని చేతగాక పొలం ఖాళీగా ఉన్న వాళ్ళకి, లేదంటే ఎక్కువ పొలాలు బీడు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు కూడా అరటి లేదా పప్పాయ వేసుకోండి. అరకలు తక్కువ పడితే ట్రాక్టర్ తక్కువగా ఉంటుంది, ఎరువులతో పెద్దగా పని ఉండదు, కూలోళ్ళతో ఎక్కువ పని ఉండదు. కాబట్టి పొలాలకి ఇప్పుడున్న జనరేషన్కి రైతులు చాలా వరకు నష్టపోతున్నారు. కాబట్టి అరటి పప్పాయ వేసుకోవడం the best option. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే రిక్వెస్ట్ చేస్తున్నాను, సపోర్ట్ చేయండి ఛానల్ని. Thank you for watching.